హలో ఫ్రెండ్స్, హాయ్, అందరు బాగున్నారా? మేము ఇక్కడ ఒరిస్సా వచ్చాం ఫ్రెండ్స్. దీన్ని జనభ బ్రిడ్జ్ అంటారు. సుమారుగా ఒక 1 కిలోమీటర్ ఉంటుంది ఫ్రెండ్స్. మనము కోరుకొండ నుంచి వస్తే ఇక్కడ ఊయల్ బ్రిడ్జ్ అని ఒక ఫేవరెట్ బ్రిడ్జ్ ఉంటుంది. అందిట్లో లోపలికి వచ్చిన తర్వాత ఇంకా జనభ బ్రిడ్జ్ అనేసి అంటారు. ఇది ఒక 1 కిలోమీటర్ ఉంటుంది ఫ్రెండ్స్. చూడాలనేసి అనుకుంటే మన కోరుకొండ నుంచి కూడా రావచ్చు, మళ్ళీ దారకొండ నుంచి కూడా రావచ్చు ఫ్రెండ్స్. ఇంకో దారి తెలిస్తే ఇక్కడ నేరేడుపల్లి నుంచి కూడా రావచ్చు. మ్యాక్సిమం అక్కడ నుంచి అయితే సుమారుగా ఒక 10 కిలోమీటర్స్ ఉంటుందేమో. కోరుకొండ నుంచి అయితే ఒక 15 కిలోమీటర్ ఉంటుంది. దారకొండ నుంచి చింతపల్లి నుంచి రావాలంటే సుమారుగా ఒక 200 కిలోమీటర్స్ ఉంటుంది ఫ్రెండ్స్. బ్రిడ్జ్ ఇదిగో ఇలాగ ఉంటుంది ఫ్రెండ్స్. మేము బైక్ రన్నింగ్లో ఉన్నాం కదా, మేము బైక్ రన్నింగ్లో వెళ్తూ తీస్తున్నాము. సుమారుగా నడుచుకుంటూ వెళ్ళాలనేసి అంటే టైం పట్టేస్తుంది. అందుకని మేము బైక్ నుంచి వెళ్ళి వీడియో చేస్తున్నాము మేము.